చీకటంటే అజ్ఞానమని, వెలుగంటే జ్ఞానమని మన రామారావు ప్రాక్టికల్ గా బోధిస్తున్నాను అనమాట. చూడు రామారావు, ఇప్పుడు తమాషగా వెలుగొస్తాం చూడు, అది జ్ఞానం అంటే the light of wisdom. అర్థమైందా?
ఏమిటో నాకు ఒక్క ముక్క కూడా అర్థమే చవదు. ఇదిగో బాబు కాఫీ.
నేను కాఫీ
తీసుకో రామారావు, వద్దనుకో.
ఏమన్నారు? కాఫీ అనా? కాఫీ ఇటువంటి మీరు వెళ్ళండి అమ్మా, మీ పని చూసుకోండి.
Thanks.
ఇలా ఎంతసేపు ఎలుక కోసం శవజాగరం చేస్తాను రామారావు. నీకేం హాయిగా కాఫీ తాగుతున్నావు, నా కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి.
కాసేపు ఓపిక పట్టండి మేస్టరు, ఏమైనా శవం దొరికి తీరాలి కదా, అవసరం నాది మీకే. తింటూ
మందు మిఠాయిలాగా తినేసి వెళ్ళిపోయింది ఏమిటా దీని దుంప తెగ.
కలికాలం కదా మేస్టారు, ఎలకల మందు కూడా కల్తీ ఏమో.